సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు దక్కే గౌరవం ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా మా మహిళా శాసనసభ్యులను పట్టుకోవాలి ముఖ్యమంత్రి ఈరోజు నిన్ననేమో మహిళా ఈరోజు ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోని మహిళా భక్తులను తల్లులను కన్న తల్లులను అవమానపరిచే విధంగా శాసనసభలో సభ్యులు మాట్లాడుతూ సభ నాయకుడే సభలో ఉండి ఆ రకంగా సభ్యుల చేత టిఆర్ఎస్ పార్టీని మా సభ్యులను తిట్టి బయట మాట్లాడేటువంటి భాష సభ్యులను సభ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నారు ఎక్స్ప్లెయిన్ చేయకూడదు ఈ రౌడీ భాషను శాసన సభలో మాట్లాడుతుంది మాతృమూత్ర స్పీకర్ గారు మైక్ కట్ చేయడు సభానాయకుడు ఖండించడు పైగా ముసుముసి నమ్ముతా ఉంటాడు నిజంగా మీకు మాతృమూత్ర మీద గౌరవం సభ ఎక్స్పెల్ చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదేమి రాజ్యం నాకు అర్థం కాదు నిన్న మహిళా ఎమ్మెల్యేలు అవమానపరుస్తారు ఇలా మాతృమూర్తులను అవమానపరుస్తారు అంటే అసలు ఎవరైనా మాతృత్వం తప్ప ఇది మంచి పద్ధతి కాదు మేము కోరేది ఒక్కటే ఇప్పటికైనా ఆ సభ్యుని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని అతన్ని ఎక్స్పెల్ చేయాలని చెప్పి మేము ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే మొత్తంగా మహిళల్ని కించపరిచే విధంగా మహిళల్ని అవమానపరిచే విధంగా ఈ రోజు మాట్లాడారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలు నిన్నొచ్చి మా సవితక్క మీదనో కో లక్ష్మి గారి మీద మాట్లాడారు మరి ఈ రోజు మీ చెవులలో మీకు వినబడతలేవా ఒక తల్లుల్ని పట్టుకొని మహిళల్ని పట్టుకొని ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే ఆ కాంగ్రెస్ పార్టీ మహిళా మంత్రులు శాసనసభ్యులు ఎందుకు స్పందించరు అని నేను అడుగుతా ఉన్నా ఇదా శాసనసభ నడిపించేది మన పిల్లలకు మనం ఇదేనా నేర్పేది ఈ భాష చూసి మన పిల్లలు రేపు ఏమనుకుంటారు తెలంగాణ శాసనసభ యొక్క పరువును ప్రతిష్టను మంట కలిపారు తెలంగాణ శాసనసభ గౌరవాన్ని తల దించుకునే విధంగా ఈ రోజు శాసనసభ నడుస్తా ఉంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి భాష రౌడీ భాషను ఈ రోజు శాసనసభలో ఎక్ చేస్తా ఉన్నారు నిజంగా మేము ఆ రకంగా చేస్తుంటే ఈయన ఒక్క కాంగ్రెస్ పార్టీ సభ్యుడు మిగులుతుండేనా మేము ఆ రకంగా చేశామా ఆ సంస్కృతి మేము ఎంకరేజ్ చేశామా గతంలో ఈ శాసనసభ సభ్యుడు తెలంగాణ ఉద్యమం మీద కూడా మాట్లాడి నాలుక కలుసుకొని క్షమాపణ చెప్పిండు మళ్ళీ ఈ రోజు అదే భాష మాట్లాడినాడు తప్పకుండా భగవంతుడున్నాడు ఉన్నారు అతనికి తగిన శాస్తి జరుగుతుంది ఆ శాస్తి జరిగేదాకా కూడా వదిలిపెట్టమని చెప్పి అతను డిస్క్వాలిఫై అయ్యేది ఖాయం రేపు అతను మాజీగా మిగిలేదు కూడా తప్పనే తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ జాబ్ క్యాలెండర్ అది ఒక క్యాలెండర్ అయిపోయింది ఆ రోజు ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత అన్నారు అది బోగస్ వరి ధాన్యానికి బోనస్ అన్నారు అది బోగస్ ఇలా జాబ్ మోసం చేసిండ్రు ఎన్నో ఆశలతో కోటి ఆశలతో నిరుద్యోగులకు నేటి జాబ్ క్యాలెండర్ బక్వాస్ గా మారింది బోగస్ గా మారింది ఏం చెప్పింది రాహుల్ గాంధీ గారు మీరు అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని ఏడాదిలోగా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేరా ఏమైనా రెండు లక్షల ఉద్యోగాలు ఎనిమిది నెలలు గడిచిపోయింది నాలుగు నెలలు ఏదో క్యాలెండర్ ఇస్తారా నిజంగానే రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తారేమో అనుకుంటాం గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ అసలు ఎన్ని జాబులు ఇస్తారు ఎక్క చెప్పకుండా డ్రామా కాంగ్రెస్ పార్టీ అది బోగస్ అది బక్వాస్ అది వాళ్ళకి తెచ్చి కనుకనే దాని మీద చర్చ లేదు అంటున్నారు ఓన్లీ సభలు పెట్టడం పారిపోతుంది నిరుద్యోగులకు ఇచ్చిన మాట చేయమంటే తోక ముడుచుకొని ఎందుకు ఎందుకు చర్చ చేయడానికి భయపడ్డది కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది నాలుగు వేల బృక్కని మోసం చేసింది రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేసింది అది రెండు లక్షలు కాదు కదా కనీసం ఇరవై వేల లెక్క కూడా చెప్పలేదు ఏమున్నా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు మా ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు రా ఉద్యోగాలే తప్ప కొత్త ఉద్యోగాల లెక్కేది అంటే పూర్తిగా ఇలా దగా చేసింది నిరుద్యోగ యోధకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీరని ద్రోహం మోసం నగల చేసిన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా రాష్ట్రంలోని నిరుద్యోగులు అడుగడుగున నిలదీయాలని మేము పిలుపునిస్తా ఉన్నాం నిరుద్యోగ యువత విద్యార్థులు ఈ కాంగ్రెస్ పార్టీని మరి బుద్ధి చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని చెప్పి నిరుద్యోగ యువతకు ఈ రోజు మేము పిలుపునిస్తా ఉన్నాం ఇది మోసం కాదా ఏడున్నాడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు ఇంకా ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు అదొక గౌరవ సభలాగా మంద బలం ఉన్నదని అధికారం ఉన్నదని మార్షల్లను పెట్టుకుని పోలీసులను పెట్టుకుని మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు గొంతు మీ మంద బలం కౌరవ సభలాగా మీరు అక్కడ మీ ఇష్టం మాట్లాడతారేమో కానీ మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో వదిలిపెట్టాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా ఈ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు వెంటబడతారు బీఆర్ఎస్ పార్టీ కూడా వారి వెంట మీరు ఏ ఒక్క హామీ తెలుపుకున్నారు వన్ టూ హండ్రెడ్ దగ్గర గ్రూప్ టూ ఉద్యోగాలు వేస్తామన్నారు మోసం గ్రూప్ త్రీ ఉద్యోగాలు మూడు వేలు చేస్తామన్నారు దగా అన్ని దగానే చేసింది రిజర్వేషన్లలో మోసం చేసింది మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు అందరూ మోసం చేసిండు మోసాల పరంపర ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చేస్తా ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి గారు అబద్దాలు ఆడి అధికారంలోకి వచ్చిండు కానీ నిన్ను వదిలిపెట్టాను నువ్వు రైతులకు మోసం చేసినావు వృద్ధులకు మోసం చేసినావు నిరుద్యోగులకు మోసం చేసినావు ఉద్యోగులకు డిఏపి మోసం మోసం చేయండి ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఈ కాంగ్రెస్ యొక్క ద్రోహాన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మన శాసనసభన మా అక్క కోవలక్ష్మి గారు చెవులు మూసుకున్న ఆ చెవులు మూసుకొని బాధపడినటువంటి పరిస్థితి అంటే అసలు సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు ఆ భాష మాట్లాడతారా కనీసం విన్న వాళ్ళైనా ఖండించాలక్బరుద్దీన్ ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ గారు లేసి ఈ భాషను వెంటనే దాన్ని తొలగించాలని ఆయన ఈ రోజు కనీసం సభ యొక్క గౌరవాన్ని కాపాడడానికి కాపాడాలని అక్బరుద్ది గట్టిగా డిమాండ్ చేశారు వినట్లేదా స్పీకర్ గారు ఎప్పుడన్నా ప్రభుత్వాన్ని నిలదీస్తే మా మైక్ ఒక సెకండ్ లో కట్ చేస్తారు కదా ఆయన మైక్ మాత్రం బూతులు మాట్లాడుతుంటే మన నోటితో మాట్లాడలేని భాష మాట్లాడుతుంటే ఆయన మైక్ ఎందుకు కష్టకాల ఇంకా ఎంకరేజ్ చేస్తారా ఆడవాళ్ళ ఆత్మ గౌరవాన్ని మాతృమూర్తులు కన్న తల్లుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడుతుంటే మైక్ కట్ కాదా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసుడు కాదా హైదరాబాద్ లో నిరనియాడని అయ్యే జాగిరా నువ్వేవడు హైదరాబాద్ లో అని చెప్పడానికి అంటే ఈ రకమైన భాష మాట్లాడితే రేపు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినదా ఈ భాషతో హైదరాబాద్ లో పెట్టుబడులు వస్తాయా ఈ భాషతో హైదరాబాద్ ప్రతిష్ట పెరుగుతుందా ఇదా తెలంగాణ కోరుకుంటున్నది ఇదా హైదరాబాద్ ప్రజలు కోరుకుంటున్నది ఈ విధంగా మేము నడిపామా గత పది సంవత్సరాల్లో ఈజీ ట్రై దీన్ని ఏ ఒక్క మంత్రి మాట్లాడడం ముఖ్యమంత్రి గారు ఆపరు సభలో ఉన్న బీజేపీ నాయకులు ఏ మాట్లాడతారు హైదరాబాద్ ఇద్దరు కలిసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని పొందుతున్నట్లే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణయితలు బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలంగాణ ఆకాంక్షల కోసం పుట్టిన పార్టీ తెలంగాణ ప్రతిష్టను పెంచిన పార్టీ తెలంగాణ గౌరవాన్ని పెంచిన పార్టీ తెలంగాణకు పరిపాలన చేత కాదు అంటే పదేళ్లు కేసీఆర్ గారు పరిపాలించి దేశానికి దిక్సూచిగా తెలంగాణ నిలిపింది పరికాపిటా ఇంకమ్ లో పర్ పరికాపిటా పవర్ కన్జంప్షన్ లో అదేవిధంగా ప్రాజెక్టుల నిర్మాణంలో విద్యుత్ వినియోగంలో ఐటీ రంగంలో పరిశ్రమల రంగంలో దేశానికే ఒక అద్భుతం రోల్ మోడల్ గా తెలంగాణ నిలిపితే మీరు మీరు మాట్లాడే భాష మీరు నడిపే తీరు హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రజల తల వంచుకునే విధంగా మీరు సమనం ఇది చాలా చాలా బాధకరం ఏది ఏమైనా ఇవాళ జాబ్ క్యాలెండర్ అనేది చాలా దురదృష్టకరం జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్ బోగస్ బక్వాస్ ఒక జోక్ క్యాలెండర్ గా మారిపోయింది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రోజుతో వదిలిపెట్టాం ఈ కాంగ్రెస్ పార్టీని రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా వెంటబడ్డది బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన పోరాడుతుంది బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఈ రోజు శాసనసభ ఇవాళ బ్లాక్ డే టుడే ఇస్ తెలంగాణ అసెంబ్లీ నిజంగా తెలంగాణ శాసనసభ చరిత్రలో గత పదేళ్లలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పద్దతుల్లో సభ జరగలేదు ఈ రకమైన భాష వాడలేదు ఇవాళ తెలంగాణ మాతృమూత్రులందరినీ తల్లులందరినీ అవమానించింది శాసనసభ ఇవాళ ఆ సభలో ఉన్న కాంగ్రెస్ నాయకులు సిగ్గుతో తలదించుకోవాలి తెలంగాణ సమాజానికి తెలంగాణ మాతృమూత్రులకు బేసరితగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు